భక్తుడు: ఆశయ సిద్ధికి శరీర శోషణం ఎందుకు చేయాలి? మహర్షి: నీ దృష్టిలో అది శరీర శోషణం లేదా వానికి అది వ్రతం లేదా మొక్కు. వేరే వానికి అది ఒక విజయం, ఆనందం.
మహర్షి చెప్తున్నాడు మళ్ళీ మొత్తం చెప్పాలి. చెప్పు
ధ్యానం అంతరంగంగాను బహిరంగంగాను రెండుగాను ఉండవచ్చు. బహిర్ధ్యానం కన్నా జపం మేలు.
అమ్మా. ప్రశ్న, ఆశయ సిద్ధికి శరీర శోషణం ఎందుకు చెయ్యాలి? ప్రశ్న అర్థమైందా? ప్రశ్న అర్థమైందా? అర్థం కాల. ఆశయం, మన ఆశయం ఏంటంటే నేనెవరు, పరమాత్మ ఎవరు తెలుసుకోవాలని మన ఆశయం. మన ఆశయ సిద్ధి, దాన్ని మనం పొందడానికి శరీర శోషణం. శోషణం అంటే శరీరానికి ఇబ్బంది పెట్టడం, లేదా ఎండగట్టుట, బాధ పెట్టుట. శరీరాన్ని కొంతమంది బాధ పెడతారు తెలుసా? ఏదో చిన్న అపచారం జరిగిందని వాత పెట్టుకుంటారు, దేవుడికి అపకారం జరిగిందని. ఆ ఎండగట్టడం, బాధ పెట్టడంలో భాగమే ఉపవాసం. ఉపవాసమైన మేలు, పర్వాలేదు, అది జీర్ణక్రియ పెరుగుతుంది, మంచిది. అలా అని పది రోజులు ఉంటాను, ఇరవై రోజులు ఉంటాను, అది తప్పు. అలా ఉండరాదు. శరీరాన్ని బాధ పెట్టరాదు ఆశయ సిద్ధి కోసం. శరీరమాధ్యం కలుధర్మ సాధనం. పరమాత్మ నీకు ఇచ్చినటువంటి ఒక మంచి ఉపకరణం శరీరం. శరీరాన్ని పరిశుభ్రంగా ఆరోగ్యంగా ఉంచుకోవడం కూడా తపస్సే. శరీరాన్ని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. ఆత్మహత్య అన్నిటికంటే నేరం. శరీరం మనకు భగవంతుడిచ్చిన వరం ఇది. ఇది ఎవరి కోసమో మనం చంపుకోబడలేదు దీన్ని, ఎవరి కోసమో పెట్టుకో. ఏంటంటే వాడిచ్చింది కాదు కదా ఇది. అసలు శరీరాన్ని తల్లిదండ్రులు ఇచ్చింది కూడా కాదమ్మా. తల్లిదండ్రులు కూడా ఒక మాధ్యమం, వాళ్ళ ద్వారా వచ్చిందే కానీ వాళ్ళు ఇచ్చింది కాదు. వాళ్ళు ఇచ్చుకుంటే బిడ్డలు లేని వాళ్ళు ఎందుకున్నారేడా? బిడ్డలు లేకుండా చాలా మంది ఉన్నారు కదా. తల్లిదండ్రులు ఇచ్చుకుంటే వాళ్ళు ఒక బిడ్డని ఇచ్చుకొని అయ్యో మా మా బాబు మా అనొచ్చు కదా. మరి ఎందుకు లేదు? వాళ్ళ వాళ్ళకు కూడా అది శక్తి లేదు. మరి ఇది ఎవరిచ్చారు? దేవుడు. దేవుడు ఇచ్చినటువంటి ఈ ఇంత గొప్ప యంత్రాన్ని శుష్కింప చేయడానికి, ఎండగట్టడానికి, బాధ పెట్టడానికి, చంపుకోవడానికి నీవెవరు? అలా చేయొచ్చా? ఒక్కసారిగా మనం అలా చేస్తే కోట్ల జన్మల్లో దెయ్యాలుగాను పిశాచులుగాను లేవై లేవనుకుంటే జంతువులుగా పుడతామట. అందుకని బాధలు అనేటివే లేవమ్మా. బాధలు మనం అనుకుంటున్నాం, అది పక్కన పెడతాను, మళ్ళీ చెప్తాను. అలా ఆశయ సిద్ధి కోసం కొంతమంది వాతలు పెట్టుకోవడం, నాలుక మీద వాతలు కట్టుకోవడం. ఇంతకు ముందంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఈ శివ శూలంతో గుచ్చుకునే వాళ్ళు చాలా మంది. అరే చాలా అంత చేయకూడదు, మూఢభక్తి అంటారు. కొంతమంది చూడండి, ఈపుకు ఏదో హుక్కీలు తగిలించుకొని పైకి క్రేన్తో లేపుతూ ఉంటారు. అబ్బా, ఇంత అవసరం ఉందా? అదే భక్తి అంటే మూఢభక్తి. అలా ఉండ చేయరు చేయకూడదు. అయితే దానికి ఏమంటున్నా అంటే రమణ రమణ మహర్షి, నీ దృష్టిలో ఆ వాడి శరీరాన్ని బాధ పెడుతున్నాడు మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళ దృష్టిలో అది ఒక వ్రతం. ఆ చేసేవాడి దృష్టిలో అది వ్రతం. వాడికి అది చేస్తే కానీ ఆనందంలే. నీకు అది చేయడం తప్ప నీకు అనిపిస్తా ఉంది, కానీ వాడి దృష్టిలో అది వ్రతం. ఏమైనా అంటే వాళ్ళకి ఆనందం చేయలేం, ఏం చేయలేం వాడు. వాళ్ళు ఆ విధంగానే కొనసాగని వాడు ఎప్పుడో ఒకప్పుడు తెలుసుకుంటాడు అది వ్రతం లేదా మొక్కు. ఏనైనా మొక్కు, అమ్మా నా కోరిక నెరవేరితే నా ఈపుకి హుక్కు తగిలించుకొని వేలాడతా. కొంతమంది నాలుగుకు ఏదో ఒక పెద్ద శూలం లాంటిది గుచ్చుకుంటారు. ఇంత అవసరం లేదు. వాళ్ళు అవన్నీ చెప్పలే పాపం, కానీ చేస్తున్నారు. కానీ ఏం చేద్దాం, పర్వాలేదు, ఏదో తెలుసుకుంటారు ఎప్పుడో ఒకసారి. అలా అవసరం లేదమ్మా, మనసు నిలపమన్నాడు ఆయన. మనసు నిలపండి. అయినా వాళ్ళు అది చేస్తుంటారయ్యా, చేయనండి, మనం ఏం చేయలేం. అది వాళ్ళ దృష్టిలో అది అలా ఉంటుంది. అది వేరే వాళ్ళకి అది ఒక విజయం, జయం, వ్రతం, మొక్కు, పలు రకాలుగా అనుకుంటారు నాయన. ఏం చేద్దాం, లోకో భిన్న రుచి. ఆ ధ్యానం అంతరంగంగాను బహిరంగంగాను రెండుగాను ఉండవచ్చు. ధ్యానం శరీరంతోనూ మనసుతోనూ రెండూ ఉంటాయి, ఏం చేయలేం, అలా ఉంటాయి. బహిర్ధ్యానం కన్నా జపము మేలు. అర్థమైందా? వాచిక జపం, మానసిక జపం. నేను ఇంతకుముందు జపం మూడు రకాలు. ఏమిటది? వాచిక జపం, ఉపాంశు జపం, మానసిక జపం. జపాలు మూడు. జపం ఒకదానికంటే ఒకటి ఉన్నతమైంది. వాచిక జపం అంటే నారాయణ నారాయణ గట్టిగా గొంతు పోయేటట్టు అరవడం, అవునా? అదేవిధంగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అరవడం, అది వాచక జపం. గట్టి గట్టిగా ఏమన్నా అది వాచక జపం.
దానికంటే ఉపాంశ ఉపాంశ జపం అంటే కొద్దిగా సౌండ్ పెదాలే ఆడుతుంటాయి. దానికంటే ఇది గొప్పది. దానికంటే మానసిక జపం శబ్దం లేదు, మనసుతోనే మనసుతోనే జపించు అనొచ్చు. దేరా పెదాల కథలు శబ్దం రాదు. ఇది మానసిక జపం. అందుకని వాచిక జపం కంటే ఉపాంశ జపం వంద రెట్లు గొప్పది. ఉపాంశ జపం కంటే మానసిక జపం వంద రెట్లు గొప్పది. అర్థమైందా? ఈ రకంగా అయ్యా బహిర్ధ్యానం అంటే ఉపాంశు జపం, వాచిక జపం. దానికంటే జపం మేలు, మానసిక జపం మేలు.
అది నీ స్వభావమే అయ్యేంత వరకు ధ్యానాన్ని సాగించాలి.
ఎక్సలెంట్ అయిన పాయింట్ ఇది. బాగైనండమ్మా. మళ్ళీ చెప్పినా ఆ లైన్.
అది నీ స్వభావమే అయ్యేంత వరకు ధ్యానాన్ని సాగించాలి.
ధ్యానం నీ స్వభావం అయిపోవాలి. అంతవరకు జపము భజనలు చేయాలి. అసలు నీ స్వభావం, అసలు నీవెవరు, నీ పేరేంది? ధ్యానం. ఏమి ధ్యానం? భగవద్ ధ్యానం. భగవంతుడే నీ స్వభావం అంటే నీవే. నీ మనస్సే శుద్ధమైందైతే నీవెవరు మళ్ళీ? నువ్వు దేవుడే. అంతేనమ్మా, నీ దేవుడే. ఎప్పుడు నీ మనసు శుద్ధంగా మారిపోయింది, శుద్ధ చైతన్యం, శుద్ధమైన మనసుగా మారిపోతే దేవుడే నీవు, ఇక వేరే దేవుడు లేడు. అలా ఈ జపం కానీ ధ్యానం కానీ నీ స్వభావం, స్వ భావం, భగవంతుడనే భావం స్వ నీవే. నీవు వేరు దేవుడు వేరు అనంత వరకు స్వభావం కాల. నేను వేరు జపం వేరు అనుకుంటే జపం వేరుగా ఉండవు, నువ్వు వేరుగా ఉండవు. ఏనన్నా? దేవుడు వేరు నువ్వు వేరుగా ఉన్నంత వరకు జపం ధ్యానం అవసరమే. అదే నీవు అని తెలిసిపోయిందనుకో, అప్పుడు భగవంతుడే నీవు అని నీ స్వభావంకి అర్థమైందనుకో, ఇప్పుడు జపం తపం ఈ అవసరమా? ఇంకా లేదు. అర్థమైందని? కృష్ణ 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 అని జపం చేశావు, ఆ కృష్ణుడే నీవని అర్థమైపోయింది. ఇప్పుడు మన జపం ఎందుకు అర్థం లేదు, ఆడ నిలిచిపోతుంది. అది
అది యత్నంతో మొదలై చాలా కాలం చేయగా అది తనంత తానే సాగుతుంది. అది స్వభావమే అయితే దాన్ని ఆత్మసిద్ధి అంటారు.
అలా అనేక జన్మలలో చేసి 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 రూపధ్యానం, నామజపం చేయగా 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 అది తనంత తానే సాగుతుంది. ఇంకా అలవాటు కాదు, అది స్వభావంగా మారిపోతుంది. ఏనండి చేసి చూడండి, మొట్టమొదట అలవాటుగా ఉంటుంది, మొట్టమొదట అలా అనిపిస్తుంది మనకు. మొట్టమొదట మన రమణ భాషను స్టార్ట్ చేసినప్పుడు చాలా మంది పెదవి విరిచారు, ఇది ఎవరింటారు, ఎవరికి అర్థమవుతుంది, ఏమైనా గోపీస్వామికి ఏమైనా పిచ్చి కాకపోతే నా భాగవతం భారతం రామాయణాలు చెప్పుకోవాలనే కానీ అసలు ఈ పల్లెలో రమణ భాషణాలు ఎవరికి అర్థమవుతాయ్యా అన్నవాళ్లే. ఇప్పుడు ఎలా అయింది అది? అందరికి సులభంగా అర్థమైపోయి అసలు నాకంటే మీరే గొప్పగా చెప్తున్నారు కదా. అందుకని తుకారాం చాలాసార్లు చెప్పాను నేనేమని, సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా, అలవాటైతే విషమే అయినా హాయిగా త్రాగుట సాధ్యమురా, హాయిగా త్రాగుట సాధ్యమురా, సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా, కాల సర్పమును మెడలో దాల్చి పూలమాలగా తలపవచ్చురా, ఏకాగ్రతతో ధ్యానము చేసి లోకేశ్వరుని చేరవచ్చురా. ఎంత మాట అది. కాబట్టి సాధన చెయ్యండి, సాధ్యము కానిది ఇంపాసిబుల్ అనేది లేనే లేదు. Everything is possible. ఏనైనా ఇప్పుడు అర్థమైందిరా? ఇంకేమైనా అర్థం కాకపోవడానికి ఏమైనా ఉందా? మహాత్ములు చెప్పింది అది. సాధన చేయరా నరుడా, సాధ్యము కానిది లేనే లేదు. అలవాటైతే విషం ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు అన్నంలో తింటా వస్తే ఒక రోజుటికి అది ఏ విషయమైనా తాగేసి హాయిగా భలే ఉందనొచ్చంట. అట్టని ఈ పని చేయబాకండమ్మా. ఆయన గోపిస్వామి చెప్పినాడు, ఒక్కొక్క సుక్క తాగమన్నాడు, నేను ప్రాక్టీస్ చేస్తాను, వద్దు, అంత అవసరం లేదు. తుకారాం చెప్పాడు పోలిక
పోలికి చెప్పినాడే కానీ.
రికార్డు. కాబట్టి సాధన చేయండి, ఎటువంటి కష్టమైనా సుఖంగా ఉంటుంది. ఏనా? ఎటువంటి కష్టమైన, భర్త ఎప్పుడు తిడుతున్నాడు మనల్ని, ఫస్ట్లో నేను ఆ ఆ తిట్టే ఆయన్ని, ఇది ఒక సాధనే తిడతా ఉన్నాను. ఓం నమః శివాయ, శ్రీకృష్ణ గోవింద్, మంచిది మంచిది. ఎందుకంటే వీడు తిట్టేదానికే వచ్చినాడు. ఇలా సాధన చేయగా చేయగా ఏంగా మారుతారు తెలుసా? అసలు ఆయన తిట్టకపోతే మీరే తిట్టించుకోవాలనిపిస్తుంది కొద్ది రోజులు. ఏంది గమ్మున్నాడు ఈయన, తిట్టవయ్యా స్వామి. నిజమమ్మా, అలా అయిపోతుంది.
అర్థమైందా? ఇప్పుడు మనం ఆదివారం అయితే ఆశ్రమానికి రాకపోతే మనకు ఒక రకంగా ఉంటుంది, అవునా కాదా? ఏందో నాయన దగ్గర పోయిన రోజులు అయిపోయింది అమ్మా, వారం రోజులైనా ఎంతకాలం అయిపోయిందమ్మా. లేదంటే ఫోన్ చేశాను, నాయన ఎంతో ఎంతో కాలం అయిపోయినట్టు నాయన అంటే మనసు పక్వ స్థితిలోకి ఉన్న వాళ్ళు అలా అంటారు. ఏనన్నా భాస్కర్, అంతే కదా. ఒక్క రోజు ఒక వారం కానీ మిస్ అయితే ఎంతో కాలం అయిపోయినట్టుగా అనిపిస్తుంది. అలా సాధనలో ఉన్న వాళ్ళకది అలా అనిపిస్తుంది. సాధనలో లేని వాళ్ళకి బా ఒక్క వారం పోయిందా బా భలే ఉంది హాయిగా, ఆయన ఎక్కడ కనిపిస్తే పిలుస్తాడేమో తప్పించుకుని వెళ్దామా అని అంటే వాళ్ళ సాధకులు కాదు. ఈ విధంగా సాధన చేయగా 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 మనస్సు మనకు పరమాత్మను వదిలి ఉండలేం. అలా పోనే అలా తనంత తానే సాగుతుందయ్యా. అదే స్వభావం అయితే దాన్ని, అదే నీ స్వభావం అయితే ఆత్మసిద్ధి అదే నీవే పరమాత్మ, నీవి మనసు శుద్ధ చైతన్యంగా మారిపోతుంది. అదే ఆత్మసిద్ధి అంటారయ్యా అని రమణ మహర్షి మనకు చెబుతున్నాడు.
ఇతర పనులు చేస్తూ కూడా జపం సాగిస్తూనే ఉండవచ్చు. ఉన్నది ఏకైక సత్యమే. అది రూపం, జపం, మంత్రం, విచారం ఎలాంటి ప్రయత్నమైనా కావచ్చు. అవన్నీ ఆఖరుకు ఆ ఏకైక సత్యంగా సిద్ధించేవే. భక్తి, జప, విచారములు అనాత్మను ఆవలకు నెట్టే ఉపాయాలు.
చూడండి నాయన, ఆడి నుంచి కంటిన్యూ. ఇతర అది ఛార్జింగ్ అయిపోయిందా? అంటే మన దైనందిన కార్యక్రమాలు చేస్తూ కూడా జపం చేస్తూ ఉండొచ్చు. ఉన్నది ఏకైక సత్యమే. ఏంటన్నా అది మీకు అర్థమైంది. రూపాన్ని చూడడం కానీ, జపించడం కానీ, మంత్రాన్ని జపించడం కానీ, లేదా ఎలాంటి విచారం చేయడం కానీ, ఎలాంటిదైనా కావచ్చు. కానీ ఏ ప్రయత్నమైనా చేయొచ్చు, ఉన్నది సత్యమే. మన ఏ ఎలాంటి పనిలో అయినా ఈ నాలుగు విషయాలు చేయవచ్చు. కాబట్టి పని ఆటంకం కాదు. ఏ పనిలో అయినా సరే ఈ యొక్క ఏకాగ్రత సాధించేదానికి మార్గము ఉన్నది అని రమణ భగవాన్ చెప్తున్నారు. భక్తి జప విచారములు అనాత్మను ఆవలకు నెట్టే ఉపాయాలు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం చేసే సాధన, చాలా మంది సాధన ఏంటంటే తపస్సు అంటే ఏందో అనుకుంటున్నారు. తపస్సు అంటే అడవులకు వెళ్ళాలి, ఆడ ఏకాంతంగా కూర్చోవాలి, గడ్డాలు పెంచాలి, ఏనైనా ఈ ఏందేందో కమండలాలు, దండ కమండలాలు పెట్టుకోండాలి, పెద్ద పెద్ద నామాలు వేసుకోవాలి అనుకుంటారు. ఇవన్నీ కాదు, అవన్నీ వేషాలే. బహుకృత వేషే, ఉదర నిమిత్తం బహుకృత వేషే. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే రమణ మహర్షి, అనాత్మను ఆవలకు నెట్టితే ఇక ఉండేది ఆత్మే. అంటే ఇంకేం లేదు. ఇప్పుడు ఆ అరటి ఆ అరటి చెట్టులో ఉన్నటువంటి లోపల బోధే అది మనకు కావాలంటే మనం చేయాల్సిందంతా సాధన ఏమి లేదు. ఆ పైన ఉన్నటువంటి పట్టలన్నీ పెరికేస్తే చాలు, ఇక ఉన్నది అదే. ఇంతే ఆత్మ విచారణ కూడా అంతే. అనాత్మ అంటే ఆత్మ కాని వస్తువునంతా మనం ఇది కాదు ఇది కాదు అనుకుంటూ పోతే ఉండేది అదే, అదే సాధన. అది నువ్వని తెలుసుకుంటే దాన్నే ఆత్మసిద్ధి అని అంటారు. ఓకే, చెప్పినా
ఈ మిథ్య ఇప్పుడు ఒక పిచ్చి బ్రాకెట్లో ఆబ్సెషన్.
ఆబ్సెషన్.
సత్యం మన స్వరూపం. ఆలోచనలను, లోక వ్యవహారాలను అంటే మిథ్యను మొండిగా తప్పుగా పట్టి వేలాడుతున్నాము.
మన స్వరూపం సత్యమే, మన స్వరూపం సత్యం. మన స్వరూపం పైన మన మనసుతో ఆలోచనలు, లోక వ్యవహారాలు అంటే మిథ్యను మొండిగా తప్పుగా పట్టుకుని వేలాడుతున్నాం. నువ్వు ఆత్మస్వరూపానివేనయ్యా, నీవే కృష్ణుడివి, నీవే రాముడివేనయ్యా, ఆయన వాళ్ళు వాళ్ళు వేరుగా లేరు, వారే నువ్వు అని సత్యం. అయితే ఈ సత్యాన్ని మనం పక్కన దానిపైన మన ఇండివిజువల్ అంటే మన వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు, వెష్టి ఆలోచనలు, లోక వ్యవహారాలు ఈ మన స్వరూపం మీద కమ్మేశాం. అందుకని అసలు స్వరూపం కమ్మబడింది, లోక వ్యవహారం ఆలోచనలు బయటకు వచ్చాయి. వాటితోనే మనం సతమతం అవుతూ మన జీవితాంతం గడిపి చచ్చిపోతున్నాం. అంతే. సముద్ర జలం ఆధారమై నిశ్చితగా ఉంది, సముద్ర జలంలో మార్పు లేదు. అయితే ఈ అలలు ఆ యొక్క గాలి తాకిడికు అవి అలలుగా మారి ప్రయాణం చేస్తూ పరిగెడుతూ నురగలుగా బుడగలుగా కలిసిపోవడం ఎన్నెంతో దాన్ని తెచ్చుకుంటున్నది. కానీ అది జలం కాబట్టి జలం స్వరూపం, అలా లోక వ్యవహారం. జలం స్వరూపం, బంగారం స్వరూపం. ఆ బంగారం గమ్మునుంటే బాగలేదు, అది మళ్ళీ కమ్మలుగా, నగలుగా, బేషర్లుగా, ముక్కు పుడకలుగా ఇలా తయారైంది. అసలు స్వరూపం బంగారం. బంగారం బంగారంగా కాకుంటే అది వివిధ రకాలైన రూపాలు ధరించింది. అలా వివిధ రూపాలు ధరించడమే లోక వ్యవహారం ఆలోచనలు, బంగారంగా ఉండడమే అసలు స్వరూపం. అది మనం. కాబట్టి స్వరూపం మనది అసలు పరమాత్మే. దానిపైన మన ఆలోచనలు అన్నటువంటివి, లోక వ్యవహారాలు అన్నటువంటివి మనల్ని ఈ కొంపలు ముంచుతున్నది అని చెప్తున్నాడు ఆయన. ఈ పట్టుకొని మొండిగా పట్టుకున్నాం, మనం మొండిగా పట్టుకున్నాం. ఎంత అమ్మో ఇది ఎంతవరకు ఉంటుందంటే ఇక్కడ మనలో కనబడదు, కానీ మన లోకం మీదకి వెళ్ళి చూడండి ఎంత అహంకారంగా ఉంటారో. అమ్మ ఈ ఈ అహంకారాలతోనే పట్టుకొని వేలాడుతుంటారు మానవులు. అది కోటాను కోట్ల జన్మల్లో నుంచి వచ్చేసింది వాళ్ళకి. దాన్ని వెదలగట్టుకోవడం చాలా మన ఆశ్రమంలో మీరెంతో గొప్ప మార్పును తెచ్చుకుని ఉండారు. సేవ చేస్తుంటారు, పెద్దవాళ్ళకి నమస్కరిస్తుంటారు, వంగుతారు, నమస్కరిస్తారు, ఏదేదో చేస్తున్నారు కదా. ఇంత ఉండదు. ఏ అసలు మానవులకి చాలా విడ్డూరంగా ఉంటారు వాళ్ళు. అసలు నమస్కారం కూడా పెట్టరు, అంత అహంకారం ఉంటారు. నేను నమస్కారం పెట్టడం నా కథ ఏమి, నా స్టేటస్ ఏమి? నేను చాలా మంది చూస్తుంటాం మనం అలా లోకంలో చాలా మందిని చూస్తుంటాం, ఎంత మాట్లాడతారు. నేను మౌనంగా వింటూ ఉంటాను. నిన్న ఒక ఆయన ఒక పద్యం చెప్పి భాగవతంలో, నాకు ఏం సార్ అసలు బా పద్యం ఎత్తుకుంటే నా కథ మంచి బా అద్భుతం సార్, మీరు ఏం సార్ ఎట్లా సార్ ఇదని అడిగినా నేను. నేను గోపి సార్, నేను సామాన్యుడు కాదు, బా ఇప్పుడు అర్థమైపోయింది సార్, మహానుభావులు సార్ మీరు ఎటు ఎటువంటి జన్మ సార్ మీదని. అది కథ ఉంటారు. అలా ఈ లోకం అహంకారాల చేత మమకారాల చేత కొట్టుమిట్టాడుతూ అలా ఈ జీవన శైలిలో మన యొక్క ప పడవ ప్రయాణం మధ్యలో మునిగిపోతూ ఉంది. అవతలకి చేర చేర తీరం చేరదు. అది భగవాన్ ఇలా చెప్తున్నాడు.
ఇవి మానితే ఇవి మానితే సత్యం తెలుస్తుంది.
ఏమి మానితే?
ఈ లోక
ఆలోచనలు, లోక వ్యవహారాలు. అందుకని మీరు ఇప్పుడు లోకుల మాట శ్రద్ధగా వింటారా, సత్సంగం మాట శ్రద్ధగా వింటారా? ఆ అందుకని ఆ పాట పాడిన రామకృష్ణ పరమహంస గురించి పాడినోళ్ళు, లోకుల మాట శ్రద్ధగా వింటే అంతా నన్ను ఆడించారు. కాబట్టి మీరందరూ కూడా ఈ సత్సంగానికి వచ్చి ఈ మాట వినండి. ఇది ఇది భగవంతుని గురించి మన ఆ సత్యాన్ని తెలియజేస్తారు.
మన యత్నాలన్నీ ఆ మిథ్యను తొలగద్రోయడానికి.
ఆ మనం చేసే సాధన, మనం చేసేటివన్నీ కూడా ఏంటంటే ఈ అనాత్మను అవతలకు పంపించడానికే మనం చేసే సాధన, ఇంకేమి లేదు ఇక్కడ. ఇది అసత్యం, లోక వ్యవహారాలు అసత్యం, ఇవన్నీ కూడా అనాత్మే అని తెలియచేయడమే మన సాధన, మనం చేస్తా ఉండేది అది ఇక్కడ చేసే సాధన.
దానికి సత్యాన్ని ఆలోచించడం ఒక్కటే ఉపాయం.
అది దీనికి అసలైన ఉపాయం ఏంటంటే సత్యాన్ని ఆలోచించామంటే మిథ్య పరారవుతుంది. అందుకని వివేకానంద స్వామి, మనం వివేకానంద స్వామి వెళ్ళాం వెళ్ళాం తమిళనాడు, ఆయన తొమ్మిది రోజులు ఉన్నాడు కదా, ఐస్ హౌస్, ఆయన సముద్రపు ఒడ్డునే ఉన్నాడు ఆయన. మనం వెళ్ళి చూసాం కదా, అక్కడ పార్కులో వివేకానంద స్వామి విగ్రహం ఉంటుంది పక్కన. ఆ విగ్రహం సముద్రాన్ని చూస్తూ ఉన్నట్టు ఉంటాడు ఆయన, సముద్రాన్ని చూస్తుంటాడు. అక్కడ ఒక కొటేషన్ రాశారు, నీవు సముద్ర జలాన్ని గురించి ఆలోచించగానే అలల గురించి ఆలోచించవద్దు అని అంటాడు వివేకానంద స్వామి. ఎంత గొప్ప కొటేషన్ చూడు. అలల గురించి ఆలోచించవద్దు, సముద్ర జలాన్ని గురించి ఆలోచించు. అంటే సముద్రాన్ని చూడుగాని అలలను చూడవద్దు.
ఎంత మాట అది! సముద్రాన్ని చూడంటే ఆత్మస్వరూపాన్ని చూడుగానే నీ వ్యక్తిగతమైనటువంటి శరీరాన్ని, వ్యక్తిగతమైనటువంటి ఆలోచనల్ని చూడబాక. వ్యక్తిగతం అనుకున్నావో అన్ని బాధలే. నా పేరు సుబ్బమ్మ, నేను పలానాయన భార్యను, పలానాయన భర్తను, రకరకాలు, నాకు ఇంత వస్తుంది, నా కొడుకు ఇట్లా, నా కోడలు ఇట్లా అనుకునకుంది. ఒకప్పుడు బాగుంటాయి, ఇంకొకప్పుడు మళ్ళీ దుఃఖానికి గురి చేస్తాయి. నువ్వు అవేమి కావు, నువ్వు ఆత్మస్వరూపానివి. ఇవన్నీ నువ్వు తగిలించుకున్న బంధాలే, ఇవన్నీ నువ్వు వేసి వేసుకున్నటువంటి వేషాలే, కానీ ఇవి సత్య స్వరూపాలు కానే కావు. నీవెవరు? నేను ఆత్మస్వరూపాన్ని, నేను ఆకాశాన్ని, నేను ఆకాశాన్ని, నాకు రూపం లేదు. నేనేదో ఈ దేహం ధరించున్నాను, ఈ దేహం ధరించాను, ఈ దేహంతో ఈ సంబంధాలు చెప్తున్నారే కానీ నేను ఆత్మస్వరూపాన్ని, నాకు ఏ రూపం లేదు అని సత్యాన్ని మనం గ్రహిస్తే ఈ బంధాలన్నీ కూడా మనల్ని పటాపంచలు చేస్తాయి. అందుకని భగవాన్ మనం చెప్తున్నాడు ఏమని, సత్యాన్ని ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా ఏమవుతుందైనా అసత్యం అన్ని వెళ్ళిపోతాయి. అదొక్కటే ఉపాయం. నెక్స్ట్,
అది మన సహజ స్వభావమే అయినా అది మనం ఆలోచించవలసిందిగా అగుపిస్తుంది.
ఇది చూడండి, మన సహజ స్వభావం ఆత్మస్వరూపం. మన ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకోవడానికి గొప్ప గొప్ప సాధనలు చేయాలంటున్నారు. ఇది ఎట్లా చూడు, ఏనా రాజులపాలెం ఆశ్రమానికి వచ్చి అయా ఆశ్రమం ఎక్కడా అని అడిగినట్టుగా ఉంది. మన సొంతం ఏంటంటే మన ఆత్మస్వరూపం నువ్వే. మన ఆత్మస్వరూపాన్ని మనమే అయ్యుండి మళ్ళీ మనం దాన్నే వెతుకుతున్నాం. ఇది మిథ్య. చూడండి ఎంత ఆశ్చర్యం.
కానీ మనం చేస్తున్న పని నిజంగా మన స్వరూపాన్ని వెలువరచడంలో గల ఆటంకాలను తీసివేయడమే.
అది మనం చేసే సత్సంగం కానీ, భజనలు కానీ, ఎక్కడ తీర్థయాత్రలు కానీ, తీర్థయాత్రలు కానీ అన్నీ కూడా మనం చేయాల్సింది ఏమిటంటే మన స్వరూపాన్ని వెలువరించడంలో గల ఆటంకాలను తీసివేయడమే. ఇది అసలు పని. అయితే మనం ఆటంకాల్ని తగిలించుకుంటున్నాం. ఆటంకాల్ని తీసివేసేయడమే మన పని, ఈ సాధన పని. ఆటంకాల్ని తొలగించడంలోనే మన పని, సాధన పని. అయితే ఇది మనల్ని ఆ ఆటంకాలు పెనవేసుకుంటున్నాం మనం.
ధ్యానం లేక విచారం కేవలము ప్రత్యావృత్తి, ఉన్న చోటికే అంటే సహజ స్వభావ స్థితికే తిరిగి రావటం.
అయ్యా మీరు ధ్యానం చేయండి, పూజలు చేయండి, తీర్థయాత్రలు చేయండి, భజనలు చేయండి, విచారం చేయండి, ఏమైనా చేయండి, కేవలం అదేమిటంటే ప్ర ప్రత్యావృత్తి. ప్రత్యావృత్తి అనంటే ఉన్న చోటనే ఉండి తన సహజ స్వభావ స్థితిని తెలుసుకోవడం లేదా తిరిగి రావడం. ఆవృత్తి అంటే తిరగడం, ప్రత్యావృత్తి అంటే ఉన్న చోటనే తిరగడం. అందుకనే ఆత్మ ప్రదక్షిణ కరిష్యామే అంటుంటారు. మంత్రాలు అన్నీ అయిపోతానే పూజ అయిపోతాను నాయన. మన స్తోత్రాలు చెప్పిన తర్వాత గోత్రాలు ఇవన్నీ చెప్పి అంతా అయిపోయింది. అమ్మా మీకు మీరే ఆత్మ ప్రదక్షిణ చేయండి అని చెప్తుంటారు స్వాములు. ఆత్మ ప్రదక్షిణ కరిష్యామి అంటే మనకు మన చుట్టూ మనమే మూడు చుట్లు తిరుగుతాం. అంటే దాని అర్థమేమి? నేనే ఆత్మస్వరూపాన్ని, నాకు తెలియక నా చుట్టే నేను తిరుక్కుంటున్నాను. ఇది ఆత్మస్వరూపం అయ్యండి, దీని చుట్టూ మనమే తిరుక్కుంటున్నాం ఏనా అని ఉన్న చోటకే అంటే సహజ స్వభావ స్థితికి తిరిగి రావడమే ప్రత్యావృత్తి అని అంటారు.